వర్షాన్ని కూడా లెక్కచేయని అల్లూరి జిల్లా కలెక్టర్. అల్లూరి జిల్లా సమగిరి పొర్లుబందలో నీరు ఆరోగ్య పథకం గ్రావిటీ ద్వారా వర్షం కూడా పట్టించుకోలేని జిల్లా కలెక్టర్. ప్రజా సేవే లక్ష్యం జిల్లా కలెక్టర్. జిల్లా కలెక్టర్ రాకతో గొందిపాకల పంచాయతీ గిరిజన ప్రజలు ఆనందం. 14 లక్షల రూపాయల నిధులతో విశాఖ జిల్లా నవనిర్మాణ సమితి ఆర్థిక సహాయంతో త్రాగునీరు పథకం జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా సమగిరిలో సమావేశంలో త్రాగునీటి ఉన్న ప్రతి గ్రామంలో ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని త్రాగునీటి పథకం సదుపాయం కల్పించుకోవాలని అన్నారు. ప్రజల యొక్క సమస్యలు అడిగి తెలుసుకుని వారి వద్ద నుండి వినతి పత్రాలు తీసుకున్నారు. అతి మారుమూల గ్రామమైన పొర్లుబంద గ్రామస్తులు కలెక్టర్ రాకతో చాలా ఆనందం పొందారు. ఎప్పుడూ బురద నీళ్లు తాగే మా గ్రామానికి మంచినీళ్లు ఇచ్చిన కలెక్టర్కి కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే గ్రామానికి రహదారి సదుపాయం కల్పించి అంగన్వాడీ సెంటర్, స్కూల్ బిల్డింగ్ మంజూరు చేయాలని పొర్లుబంద గ్రామస్తులు కోరారు.
కార్యక్రమం మనం మన దేశ ఫ్రీడమ్ అంటే మనకి ఇండిపెండెన్స్ స్వతంత్రం వచ్చిన నుంచి ఇంటింటికి కుళాయిని ఒక కళాలు అందరికీ ఉంటుంది కదా. సో మీ మాత్రం కాదు, ఎంతో ఒక నగరంలో కూడా ఇంటింటికి కుళాయిలో వాటర్ అంటే అది పెద్ద కళ. సో అది మీ గ్రామాలకి వస్తుంది అంటే ఇవాళ మనం అందరూ కూడా సంతోషం మాత్రం కాదు, మన అందరూ కూడా గర్వకారణమైన ఒక విషయం. అలాంటి ఒక మంచి కార్యక్రమం చేయాలంటే దాంట్లో ముఖ్యంగా ప్రజలైన మీరు, మీకు ఇక్కడ ఉంటున్న నాయకత్వం ఇచ్చిన ఈ కమిటీ మెంబర్స్, వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేయడానికి ఉన్న సర్పంచ్ అండ్ గవర్నమెంట్. ఈ గవర్నమెంట్కి ఈ సర్పంచ్ ఈ సంస్థలకు ఉంటున్న గ్యాప్ ఉంటుంది కదా, ఈ కమ్యూనికేషన్ గ్యాప్, అది ఫిల్అప్ చేయడానికి వచ్చేసిన మన ఎన్జిఓస్, ఇక్కడ ఉంటున్న స్వచ్ఛంద సంస్థలు, ఈ ముగ్గురు కలిసి కట్టి ఇక్కడ పని చేస్తే ఎట్లా ఇక్కడ ఉంటున్న ఈ ప్రాంతీయ అభివృద్ధి ఎట్లా పూర్తి స్థాయిలో ఉంటుంది ఇదే ఉదాహరణ, ఈ ఊరే ఉదాహరణ. సో దాన్ని చూడడానికి కోసమే అన్ని కూడా మీరు అని నా ఈ గ్రామస్తులు గ్రామంకి ఇచ్చిన ఒక అసెట్, ఈ సదుపాయాలు అని మీరు ఎప్పుడు ఓనప్ చేసుకుంటున్నారు అప్పుడు అది కాపాడగలుగుతారు. లేకపోతే ఒక చిన్న లీకేజ్ ఉంటాయి, మళ్ళీ మీరు అర్జీ పెడతారు సర్పంచ్ గారికి, ఆ పంచాయత్ సెక్రటరీ అది లీక్ మీరు సరి చేయాలి. దానికి కావాల్సింది ఒక 500 రూపాయలు పెడితే ఆ లీక్ అక్కడే ఆగిపోతుంది. ఇది కాదు కలెక్టర్కి అర్జీ రాయాలి, మీరు వెళ్తే దానికి 500 రూపాయలు మీరు ఖర్చు పెట్టేసి ఈ పాడేకి రావాలి. సో ఇట్లాంటి డీసెంట్రలైజ్డ్ అడ్మినిస్ట్రేషన్ అంటారు. ఇక్కడ ఉంటున్న పంచాయతీ ఉన్నాయి, పంచాయతీ కింద ఈ విలేజ్ వాటర్ శానిటేషన్ కమిటీ ఉన్నాయి. ఈ కమిటీకి ఉన్న సభ్యులకి చెప్తే దాంట్లో మీరు అందరూ కూడా 50 రూపాయలు ప్రతి ఇంటికి కలెక్ట్ చేసేసి ఆ చిన్న చిన్న విషయాలు మీరు అప్పటికప్పుడు సరిచేస్తే ఇక్కడ ఖర్చు అయిన 12-14 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ప్రాజెక్ట్ చేయడం జరిగింది. దానికి కావాల్సిన ఒక 2,000 3,000 రూపాయలు మనం అప్పటికప్పుడు ఖర్చు పెడితే ఈ 14 లక్షలు ఖర్చు పెట్టిన సదుపాయాలన్నీ కూడా నెక్స్ట్ ఒక 10-15 సంవత్సరాలకు మనం కాపాడగలుగుతాం. సో ఇది మన దృష్టిలో మనకి ఎక్కాలి మన బుద్ధిలో. ఇది అన్ని కూడా ప్రభుత్వమే చేయాలని కాదు, ప్రభుత్వం ఎంత ఖర్చు పెడితే అది కాపాడిన బాధ్యత మన ప్రతి ఒక్కరికి ఉంటుంది. దానికోసము అది లీడ్ తీసుకోవడానికి ఇట్లాంటి కమిటీలు వేసుకొని ఆ కమిటీల మీద పూర్తి భరోసా ఉండాలి. అది చాలా ఇంపార్టెంట్. ఈ భరోసా ఉంటున్న కమిటీలు కూడా ప్రజలకి వాళ్ళు అడుగుతున్నప్పుడు ట్రాన్స్పరెంట్ గా ఎంత డబ్బు కలెక్ట్ చేశాను, దీనికోసం ఖర్చు పెట్టాను, ఇట్లా మనం మెయింటైన్ చేస్తున్నామని అప్పటికప్పుడు ఇట్లాంటి గ్రామ సభలో ఓపెన్ గా మాట్లాడుతున్నప్పుడు మీకు భరోసా పెరుగుతుంది. మీ బాధ్యతలని ఖచ్చితంగా ప్రజలు అప్రిషియేట్ చేస్తారు. సో ఇట్లాంటి చక్కటి ఒక సిస్టమ్ ఆర్గనైజ్ మనం ఎస్టాబ్లిష్ చేయకుండా ప్రభుత్వంలో ఎన్ని కోటాలు కోట్లు మనం ఈ సదుపాయాల కోసం ఖర్చు పెడితే కూడా అది పూర్తి స్థాయిలో కాపాడుతున్న ఒక పరిస్థితి కనపడట్లేదు. సో ఈ మోడల్ ఖచ్చితంగా ప్రతి ఒక్క గ్రామాలకు వచ్చినప్పుడు మనం ప్రభుత్వం చేసిన మంచి విషయాలన్నీ కూడా ప్రజలకు కింద స్థాయిలో ఉన్న ప్రతి ఒక్క ఇంటి వద్దన మనం తీసుకువెళ్ళడానికి ఆస్కారం ఉంటుందని ఈ సభాముఖంగా చెప్పుకొని, దీంట్లో ముఖ్యంగా నాకు చాలా అప్రిషియేషన్స్ ఫస్ట్ మనకున్న ఈ వైజాగ్ జిల్లా నవనిర్మాణ సమితి వాళ్ళు సభ్యులు, వాళ్ళకున్న బోర్డు మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేక వాళ్ళు ధన్యవాదాలు అని అభినందనలు రికార్డ్ చేసుకొని, సెకండ్ వాళ్ళు చెప్పిన విషయాలు ఒక చైతన్యంతో అండర్స్టాండ్ చేసుకొని ఈ 18 గ్రామాలని మనం రూపురేఖలు మార్చేయాలి, మనం ఉంటున్న ఈ త్రాగునీళ్ళకు ఉంటున్న సమస్యలన్నీ కూడా పూర్తిగా అరికట్టాలని ముందుకు వచ్చిన ఈ సర్పంచ్ గారికి సపోర్ట్ చేసిన ఈ మెంబర్స్, ఎంపీటీసీ గారు అందరికీ కూడా ఖచ్చితంగా నా అభినందనలు. మూడవదిగా ఇట్లాంటి ఒక మంచి విషయాలు ఇక్కడ ఏర్పాటు చేశాము. ఇది ఇంకా తరతరాలుగా కంటిన్యూ చేయాలి. సో మీ పిల్లలు ఇప్పుడు ఇక్కడ ఉన్న మెంబర్స్ చేస్తున్నారు, దాని తర్వాత వాళ్ళ లీడర్షిప్ తీసుకోవడానికి గ్రామస్తులు ముందుకు రావాలి. నా పిల్లలు ఈ కమిటీ మెంబర్స్ గా వేసుకోండి, ఈయన కూడా ఈ గ్రామాల కోసం కష్టపడతాడు. ఎన్ని తరతరాలుగా ఈ ఇన్స్టిట్యూషన్స్ మనం కంటిన్యూ చేసినప్పుడు ఖచ్చితంగా ఈ గ్రామాలు ఒక ఉన్నతమైన గ్రామాలుగా మార్చేయవచ్చు. మనం కూడా ఒక పరిశుభ్రమైన ఒక వాతావరణంలో మన పిల్లల్ని మంచి ఒక స్థాయికి తీసుకురావడానికి మిగిలిన పనిలో మనం కాన్సన్ట్రేట్ చేసుకోవచ్చు. ఎట్లాంటి డిసీజెస్ కానీ రోగాలు కాకుండా మనం కూడా ఆరోగ్యంగా మన పిల్లల్ని అందరూ కూడా పోషించి మంచి స్థితికి రావడానికి ఇదన్నీ కూడా మొదటి అడుగులు నేను చెప్పుకొని ఈ సభకి హాజరైన ప్రతి ఒక్కరికి చాలాసేపు ఇక్కడ వెయిట్ చేసేసి ఇక్కడ వర్షం కూడా పట్టించుకోకుండా కూర్చున్న ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు చేసుకుని సెలవు తీసుకోండి. Thank you.
వచ్చి నీళ్ళు ఓపెన్ చేసి కుళాయి ఇచ్చి మాకు నీళ్ళు ఇచ్చారు సార్. మేము గడ్డకి వెళ్ళి బురద నీళ్ళు తెచ్చుకొని మేము ఇబ్బంది పడతా తింటారు. ఇప్పుడు కలెక్టర్ వచ్చి మాకు నీళ్ళు ఇవ్వంగా మేము సంతోషం పాడాం సార్.
నా పేరు ఇందు, ఊరు పేరు పొర్లుబంద. మాకు నీరు లేక చాలా ఇబ్బంది పడేవారం. ఎండాకాలంలో చాలా ఇబ్బంది నీరుకి.
ఎర్రవరంకి వెళ్ళేటివారు ఎండాకాలం.
ఎర్రవరంకి బట్టలు ఉతుక్కోవడానికి వెళ్ళేవారం. ఈసారి కలెక్టర్ బాబు వచ్చినాక కొంచెం సంతోషం వేసింది. ట్యాంక్ ఓపెన్ చేస్తున్నారు కదా, ఇప్పటి నుంచి కొంచెం ఇబ్బంది ఉన్నదేమో మాకు.
ట్యాంక్ ఓపెన్ చేస్తున్నారు, మాకు సంతోషం. వర్షాకాలమే బురద నీళ్ళు తాగేటి వారము.
వర్షాకాలం అయితే బురద నీరు తాగి మళ్ళీ జబ్బులు జ్వరాలు అని మాకు చాలా ఇబ్బంది వచ్చేటివి, కష్టాలే.
ఇక్కడి నీళ్ళు కొద్దిగా మంచి వచ్చేటివి, అక్కడిది తెచ్చుకొని మరీ తాగేటి వారము. ఎండాకాలమే ఎర్రవరంకి గుడ్డలు పిండడానికి, ఈ నీళ్ళు తినడానికి ఎర్రవరంకి వెళ్ళేటి వారం.
ఆ నీరు తాగుతూ చాలా ఇబ్బందులు.
ఇప్పుడు కలెక్టర్ బాబు వచ్చి మరి ఈ ట్యాంక్ ఓపెన్ చేయంగా ఇప్పుడు మాకే కొద్దిగా సంతోషం పడాం బాబు.
వచ్చాక మాకు సంతోషం కొంచెం కొద్దిగా.
ఇప్పుడు మాకే రోడ్డు ఇస్తే అంగన్వాడిన
అంగన్వాడీ
స్కూళ్ళు లేక పిల్లలకి చాలా ఇబ్బంది.
పిల్లలు కూడా చాలా ఇబ్బంది.
ఎర్రవరం వెళ్ళాలంటే చాలా దూరము
చక్కెరాయి దిగుడు, వర్షాకాలం దిగుడు ఉంది, చక్కెరాయి నుంచి వెళ్ళాలి. కొంతమంది భయపడేవారు వెళ్ళరు సార్, ఇలాంటి పిల్లలు వెళ్ళరు, ఎందుకంటే దిగుడు ఉంది కదా వర్షాకాలం ఎర్రవరం
వెళ్ళారు. మేము కాళ్ళు ఉన్నప్పుడు స్కూల్
జారిపోతారని అందుకోసం వెళ్ళారు.
దారిపోతారు
దగ్గర దిగబెడతాం, తీసుకొస్తాం, అలా చేస్తాం.
చేస్తాము. కొంచెం పెద్ద పెద్ద వారు అంటే భయపడని వారు వెళ్తున్నారు
మేము కాళ్ళు లేని టైం అయితే వాళ్ళు వెళ్ళారు సరిగా. సరిగా దొంగ ఒకటి, చక్రాయిలు ఘాటి ఉంది.
ఘాటి.
అక్కడ నుంచి పిల్లలు వెళ్ళడానికి చాలా ఇబ్బంది అవుతున్నాం మేము స్కూల్ లేక.
అందుకే పిల్లలకి స్కూల్ లేక, ఎందుకంటే ఊరికే స్కూల్ ఇస్తే మాకే కొద్దిగా సంతోషమే ఉంటుంది.
సంతోషంగానే ఉంటుంది.
మాకు ఇప్పుడు
పిల్లలు కూడా
పిల్లలు కూడా చాలా చాలా బాధలు కదా,
రోడ్డు కూడా కావాలి సార్. రోడ్డు కూడా అస్సలు బాగాలేదు.
బాధలు కదా, పిల్లలు కూడా
పిల్లలతో ఏదో గర్భిణీ స్త్రీలు కూడా వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది.
ఇబ్బంది ఉంది. రోడ్డు కూడా
పిల్లలతో ఏదో బాగాలేనప్పుడు హాస్పిటల్కి వెళ్ళామన్నా
వెళ్ళడానికి కూడా ఇబ్బంది,
వెళ్ళడం కూడా
చాలా
గర్భితో ఉన్నవారు
ఇబ్బందివే ఉంది,
ఇబ్బందిగా ఉంది, కష్టంగా ఉంది.
కూడా కష్టమే ఉన్నది.
ఇబ్బందివే.
బండులు రావాలన్నా సరే రాలేకపోతున్నాయి, కిందకి ఉండిపోతున్నాయి. మేమే వెళ్ళాలి నడుచుకుంటూ.
మళ్ళీ అప్పుడు గర్భితోనివే నడుచుకొని వెళ్తేనే అక్కడ బండి వస్తుంది సెంటర్ కాడ, అక్కడ వెళ్ళి అక్కడ మోస్తాను.
నడిచి వెళ్ళాలి. జబ్బుల వారు కూడా, జ్వరాల వారు కూడా సెంటర్ కాడ
అది దౌనూరు కాడ బాబు,
డౌన్
దమ్నూరు కానీ లంసింగ్.
డౌన్ కానీ నడిచి నడిచి వెళ్తాను.
రంభసింగికి కొరబాయిలకి
కలెక్టర్ బాబు వచ్చినాక ఇప్పుడు మా కష్టాలు విని మాకు మేలు చేస్తే మంచిది అనుకుంటున్నాం సార్.
అవకాశం లేదు.
ఇవాళ గొందిపాకల గ్రామ పంచాయతీ కింద ఈ సమగిరి అని ఒక గ్రామంలో ఒక పెద్ద గ్రామ సభ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ ఈ చింతపల్లి మండలం ఈ గొందిపాకలకు రావడానికి ముఖ్య కారణము ఈ వైజాగ్ జిల్లా నవనిర్మాణ సమితి అని ఒక ఎన్జిఓ ఈ జల్ జీవన్ మిషన్ ఈ కార్యక్రమంకి ఉంటున్న గ్యాప్స్ ఐడెంటిఫై చేసేసి ఈ village water and sanitation committees నిర్వహించి ఇక్కడ ఉంటున్న వాటర్ సమస్యలు ఏంటి అని ఇది కమిటీ దృష్టికి తీసుకువచ్చేసి కమిటీ అందరూ కూడా ఒక పార్టిసిపేటరీ రూరల్ అప్రైసల్ చేసి గ్రామాల్లో ఉంటున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్యాప్ ఏమున్నాయి, స్ట్రెంగ్స్ అండ్ వీక్నెస్ ఏమున్నాయి అని అన్ని కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు అండర్స్టాండ్ చేసుకొని ఈ జల్ జీవన్ మిషన్ ద్వారా ఉన్న 18 గ్రామాల్లో 16 గ్రామాలకి పూర్తి స్థాయిలో శాశ్వతంగా ఈ డ్రింకింగ్ వాటర్ ఇంటింటికి చేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ఈ స్ప్రింగ్ సోర్సెస్ ఊట సోర్స్గా తీసుకొని ఇక్కడ ట్యాంక్స్ కట్టేసి అది ఫిల్టర్ చేసేసి ఈ డిస్ట్రిబ్యూషన్స్ కూడా చాలా చక్కగా చేశారు. దీనిలో ముఖ్యమైన ఇది కారణాలు, ఈ సక్సెస్ స్టోరీస్ ఎట్లా ఉంటుంది ముఖ్యంగా చూడడానికి వచ్చినప్పుడు ఈ విలేజ్ వాటర్ శానిటేషన్ కమిటీని చాలా గట్టిగా నిర్వహించి వాళ్ళు ఆ నాయకత్వంతో ఈ కార్యక్రమం అన్ని కూడా చేసిన వలన ఈ జేజేఎం అనే ఒక కార్యక్రమం ఇక్కడ సక్సెస్ అయింది. సో ఇక్కడ ఉంటున్న ఈ డ్రింకింగ్ వాటర్ డిస్ట్రిబ్యూషన్ ఇది కూడా ఇక్కడే ఇవాళ మనం ఓపెన్ చేయడం జరిగింది. ఈ మోడల్ని మిగిలిన చోట్ల కూడా మనం స్ప్రెడ్ చేయడానికి కావాల్సిన సూచనలు, సలహాలు ఈ విజే ఎన్ఎస్ఎస్ వాళ్ళ ద్వారా ఇది చేయడానికి కూడా ఏర్పాటు చేస్తున్నాము. సో ఖచ్చితంగా అధికారులకు కూడా, అధికారులు మాత్రం కాకుండా ఈ విలేజ్ వాటర్ శానిటేషన్ కమిటీస్ కూడా పూర్తి ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళని దీనిలో భాగస్వామి చేస్తే ఖచ్చితంగా మనం ఇంటింటికి కుళాయిలను ఒక కళలు ప్రతి ఒక్క ట్రైబల్ హౌసెస్కి తీసుకువెళ్ళగలుగుతాం.
సార్, ఇప్పుడు పొర్లుబంద ఈ గ్రామానికి మొత్తం నిధులు ఎంత సార్?
సో ఈ గ్రామాలకి మొత్తం 14 లక్షల రూపాయలు దీనికి ఈ పర్టికులర్ గ్రామాలకి మాత్రం శాంక్షన్ అవ్వడం జరిగింది. మిగిలిన చోట్ల కూడా మనం ఎక్కడెక్కడ ఆల్రెడీ శాంక్షన్ జరిగిందో అదన్నీ కూడా మరొకసారి ఈ విలేజ్ వాటర్ శానిటేషన్ కమిటీస్ ముందు పెడతాము. వాళ్ళు ఆమోదించిన తర్వాత మాత్రము అక్కడ ఎగ్జిక్యూషన్ చేయడానికి చేస్తాము. ఇదే మోడలు జిల్లా స్థాయిలో అన్ని చోట్ల కూడా ఒక ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ప్రపోజ్ చేసి అప్రూవ్ చేసేసి కాంట్రాక్ట్ చేయడానికి ముందు ఈ ప్రపోజల్ ఈ విలేజ్ వాటర్ శానిటేషన్ కమిటీ ముందు పెట్టి అక్కడ ఉన్న గ్రామ పెద్దలతో చర్చించి ఈ కార్యక్రమం ఎట్లా సస్టైనబుల్ గా ఉంటుందా లేదా అని చెక్ చేసి వాళ్ళు ఆమోదించిన తర్వాత ఈ ప్రాజెక్ట్ మొదలు పెట్టడానికి ప్రతి ప్రతి చోట్ల ఇది ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది.
Thanks.
అండి, మాది ఈ యొక్క 130 మంది జనాభాతో కూడినటువంటి మా యొక్క పొర్లుబంద గ్రామం అండి. మాది పలానా గొందిపాకల పంచాయతీ, చింతపల్లి మండలం, అల్లూరు జిల్లాకు సంబంధించిన మా గ్రామం సార్. మా గ్రామంలో చూస్తే మొదటగా నీటి సమస్యతో చాలా ఇబ్బంది పడేవాళ్ళమండి. చాలా ఇబ్బంది పడేవాళ్ళమంటే చిన్న కాలువలోని ఊటలోని నీళ్ళు తెచ్చుకొని మేము జీవనం సాగించే వాళ్ళం. కానీ ఈ యొక్క నీటి సమస్య అనేది మా యొక్క జిల్లా కలెక్టర్ గారు వచ్చి తీర్చడం అనేది జరిగింది. అందుని బట్టి మేము చాలా సంతోషిస్తున్నాం సార్. అలాగే నీటి సమస్యతో పాటు మాకు చాలా రకాలుగా సమస్యలు కూడా ఉన్నాయండి. అవి ఏంటంటే ముఖ్యంగా మాకు రోడ్డు సమస్య అనేది చాలా ప్రాముఖ్యంగా ఉంది సార్. మేమైతే ఈ యొక్క రోడ్డు సమస్యలో మా యొక్క ఈ యొక్క పంట వాణిజ్యాలను బయట తీసుకెళ్ళి అమ్ముకోవాలన్నా మేము మా భుజాన మోసుకొని అమ్ముకోవాలి సార్. అలాగే మా యొక్క ఫలానా ఇంట్లో గర్భిణీ స్త్రీలు ఉన్నారంటే ఈ యొక్క ఊరు నుంచి కింద సమగిరి వరకు కూడా డోలి మూతతో మోయాలి సార్.
వెహికల్ రావడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. అటువంటి రోడ్డు పరిస్థితి మాకుంది సార్. ఈ యొక్క గ్రామంలో ఈ యొక్క రోడ్డు సమస్యతో పాటు మాకు సార్ చాలా రకాలుగా రెవెన్యూ పట్టాలు కూడా లేవండి. రెవెన్యూ పట్టాలంటే అందరికీ లేవు సార్. ఈ యొక్క ఆర్ఎఫ్ పట్టాలంటే కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి లేవు సార్. మరీను మా ఊర్లో చూస్తే ముఖ్యంగా స్కూలు, అంగన్వాడీ సెంటర్ అనేది ముఖ్యంగా లేవండి. పిల్లలైతే మా గ్రామంలో చదువుకునే పిల్లలు 22 మంది పిల్లలు, అలాగే అంగన్వాడీ సెంటర్లో అయితే ఒక 20 మంది పిల్లలు, ముఖ్యంగా కలిపి ఒక 50 మంది పైగా ఉంటారండి.
22.
కానీ స్కూలు లేకపోవడంతో పిల్లలు ఊరు నుంచి ఫలానా ఎర్రవరం గ్రామం అని ఉంది సార్, అక్కడ 1 కిలోమీటర్ దాకా ఉంటుంది.
1 కిలోమీటర్
ఇలాంటి వర్షం పరిస్థితిలో పిల్లలు వెళ్ళడానికి కూడా చాలా కష్టంగా ఉంటుందండి.
మేమే దిగుతాము.
మేమే స్వయంగా తల్లిదండ్రులే పిల్లల్ని దిగబెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే పిల్లల్ని దిగబెట్టలేని పక్షంగా వాళ్ళు వెళ్ళే సమయంలో వాళ్ళకి ఏమవుతుందో కూడా మాకు తెలియదండి. అటువంటి పరిస్థితి మాకు ఉంది సార్ మా గ్రామంలో. ఇటువంటి పరిస్థితుల్ని ప్రభుత్వం వారు తప్పకుండా మరి ఇలాంటి సమస్యను ఆదుకోవాలని మేమైతే కోరుకుంటున్నాము.
అందరిలో
అలాగే మా గ్రామంలో చూస్తే కొంతమందికి రేషన్ కార్డు లేవు సార్, ఆర్ఎఫ్ పట్టా లేవు సార్. అలాగే రెవెన్యూ భూమి ఉంది కానీ పట్టా లేవు సార్. మరి ఈ యొక్క నీటి సమస్యతో పాటు మాకు ఈ యొక్క రోడ్డు రవాణా సౌకర్యం, అలాగే స్కూలు, మరి ఈ యొక్క రోడ్డు విషయంలో చూస్తే మాకు ఇక్కడ నుంచి ఆ యొక్క సెంటర్ వరకు మాకు ఈ యొక్క ఈ సీసీ ర్యాంప్ కావాలండి.
స్కూలు
ఇక్కడ నుంచి అలా
బందమామిడి
బందమామిడి వరకు మాకు తార్ రోడ్డు కావాలండి. 4 కిలోమీటర్ ఉంటుంది సార్ అక్కడ వరకు. మరి ప్రభుత్వం దృష్టికి తప్పనిసరిగా తెలియజేస్తున్నాం. తప్పకుండా మా గ్రామ పరిస్థితిని ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నామండి. మా ఇంట్లో మా యొక్క గ్రామంలో చూస్తే మరి గ్యాస్ సిలిండర్ల కోసం చాలా అప్లై చేసాం సార్. మేమైతే గత ఏడాది కూడా అప్లై చేసాం, కానీ అవి ఇప్పటివరకు రాలేదు సార్.
అప్లై చేసి
అలాగే ఇప్పుడు కొత్తగా అప్లై చేసాం, అవి కూడా ఇప్పుడు కూడా శాంక్షన్ అయ్యో మాకైతే తెలియదండి. అప్లై అయితే చేస్తున్నాం. ఆ యొక్క గ్యాస్ కూడా దృష్టికి పెట్టుకోవాలని మేమైతే కోరుకుంటున్నాం.
ఇప్పుడు దృష్టికి పెట్టుకుని
అలాగే మరుగుదొడ్లు అవన్నీ చాలా రకాలుగా ఈ యొక్క ఇంకుడు గుంతల విషయంలో ఈ చాలా రకాలుగా మాకు సమస్యలు ఉన్నాయండి. వాటి విషయం కూడా దృష్టిలో ఉంచుకొని మరి ప్రభుత్వం ఎలాగైనా ఆదుకోవాలనేసి మేమైతే కోరుకుంటున్నాం సార్.
కోరుకుంటున్నాను సార్.
39 కుటుంబంలోని 16 శాంక్షన్ అయ్యాయి సార్. ఇంకా మిగతా కుటుంబాలకి అయితే రాలేదు సార్. అంటే ఓన్లీ 16 మాత్రమే శాంక్షన్ అయ్యాయి, ఇంకా మిగతా అయితే రాలేదు సార్.
శాంక్షన్ అయ్యాయి.
మాకు సహకరించాలి సార్. ఈ యొక్క సందర్భంలో మా యొక్క కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు వచ్చి ఇంత లోకల్లో కూడా మరి ఇంత కురుగ్రామంలో కూడా మరి మా యొక్క మనవిని కాదనకుండా వచ్చి మరి వచ్చి పండగ వాతావరణం లాగా మా యొక్క గ్రామానికి ఆనందాన్ని తెచ్చిన కలెక్టర్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
ఇంత లోకల్ చాలా సంతోషం, చాలా సంతోషంగా వచ్చారు. తెలియజేసుకుంటున్నాం.
మరి మాకు ఈ సందర్భంగా కలెక్టర్ గారు వచ్చినందుకు చాలా సంతోషంగా, చాలా అంటే చాలా సంతోషంగా ఉంది సార్.
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే అది ఒక పండగ.
ఇంతవరకు సార్ ఏ అధికారి కూడా ఈ యొక్క ప్రభుత్వం మారుతుంది వస్తుంది కానీ ఏ ఒక్క ఈ ప్రభుత్వం వారు అధికారి ఒక్కరు కూడా రాలేదు సార్.
నైట్ నుంచి కూడా
కానీ మొట్టమొదటిగా కలెక్టర్ గారు వచ్చారు సార్.
కలెక్టర్ గారు వచ్చారంటే కలెక్టర్ గారు వచ్చారు.
మాకైతే చాలా సంతోషంగా ఉంది,
రాత్రి నుంచి ఎంతో సంతోషంగా ఫీల్ అయ్యాము మేము కలెక్టర్ రావడం వలన.
సంతోషంగా ఫీల్ అంటే.
నైట్ నుంచి మాకు నిద్ర ఎవరు వస్తున్నారంటే కలెక్టర్ గారు. అమ్మో చాలా సంతోషం, చాలా చాలా సంతోషం అనిపించింది. అంటే అది చెప్పుకోకూడదు, చాలా సంతోషం అనిపించింది. ఇంత లోకల్ కూడా ఈయన వస్తున్నారా అంటే మేము ఎంతో సంతోషంగా, ఎంతో పండగ కన్నా చాలా ఎక్కువ ఆనందపడ్డాం అన్నమాట.